నల్గొండ జిల్లాలో గులాబీ పార్టీకి మరో షాక్ తగిలింది. తెలంగాణ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ కి జై కొట్టారు. breaking news చూస్తున్నాం. గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీఎం రేవంత్ నివాసంలో ఈ చేరిక కార్యక్రమం లాంఛనంగా జరిగింది. గుత్తా అమిత్ కు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సీఎం. గుత్తా అమిత్ తో పాటు పలువురు నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అంతకుముందు దీపాదాస్ మున్షి, మంత్రి కోమటిరెడ్డి తదితరులు గుత్తా అమిత్ నివాసానికి వెళ్లారు. పార్టీలో చేరాల్సిందిగా ఆయన్ని ఆహ్వానించారు. వెంటనే గుత్తా అమిత్ సీఎం రేవంత్ ఇంటికి వెళ్లి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ఈ చేరిక కార్యక్రమం లాంఛనంగా జరిగింది. అంతకుముందు గుత్తాను గుత్తా అమిత్ ను పార్టీలోకి చేరవలసిందిగా ఆహ్వానించారు కాంగ్రెస్ పార్టీ నేతలు. ఆ తర్వాత ఆయన సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లటం, సీఎం రేవంత్ సమక్షంలోనే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనతో పాటు పలువురు నేతలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. నల్గొండ జిల్లాలో గులాబీ పార్టీకి మరో షాక్ అనే చెప్పాలి. తెలంగాణ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి జై కొట్టారు. గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. గుత్తా అమిత్ కు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి. గుత్తా అమిత్ తో పాటు పలువురు నేతలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. అంతకుముందు తెలంగాణ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, అలానే మంత్రి కోమటిరెడ్డి తదితరులు గుత్తా అమిత్ ను కలిశారు. ఆయన నివాసానికి వెళ్లి పార్టీలోకి చేరవలసిందిగా ఆహ్వానించారు. ఆ వెంటనే గుత్తా అమిత్ సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లారు. కాంగ్రెస్ కండువా కప్పి ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి. కొద్దిసేపటి క్రితమే గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు.